జగన్మోహన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ని కేంద్రానికి అమ్మేస్తున్నాడు, లేదంటే కేంద్రం స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తుంటే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడని చెప్పేసి నిరాధారమైన ఆరోపణలు చేసిన pawan kalyan, ఊగిపోతూ ఎన్నో నిందలు వేసిన pawan kalyan ఈరోజు స్టీల్ ప్లాంట్ని అమ్ముతూ ఉంటే దాని గురించి ఎక్కడ మాట్లాడడం లేదు. నిన్న తిరుపతి సభలో A I S F All India Student Federation వాళ్ళు, అంటే వాళ్ళందరూ విద్యార్థి నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళు ప్లకార్డులు పట్టుకుని ఉంటే పోలీసులు నిజంగా వాళ్ళని ఈడ్చి పడేశారు, వాళ్ళ చేతిలో ఉన్న ప్లకార్డులు చించి పడేశారు. pawan kalyan meeting కొంచెంసేపు అయితే ఆపేశారు pawan kalyan మాట్లాడడం. మరి కొన్నిసార్లు లేదండి ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఆ ఇంగ్లీష్ అయితే నాకు ఏం అర్థం కాదు, ఒక్క పాయింట్ కూడా అర్థం కాదు. ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు పవన్ జగన్మోహన్ రెడ్డి కల్తీ చేశాడని మేము ఎప్పుడు అనలేదని అంటాడు. తెలుగులో మాట్లాడేటప్పుడు మాత్రం కల్తీ చేసిన నెయ్యిని ప్రసాదంగా పెట్టారు, అపచారం జరిగిందని చెప్పేసి అంటాడు. చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఏది ఏమైనా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి pawan kalyan అప్పుడేమో నేను అధికారంలోకి వస్తే నేను నాకు కనీసం ఒక్క ఎంపీ ఉన్నా కానీ కేంద్రంతో పోరాటం చేసేవాడిని అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, దాదాపుగా ఇరవై మంది ఎంపీలు వాళ్ళ చేతిలో, ఇరవై పైన ఎంపీలు వాళ్ళ చేతిలో ఉన్నారు. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఎక్కడ మాట్లాడలేదు. నిన్న అంత ఆందోళన జరుగుతున్నా కానీ ఆయన జస్ట్ ఆయన దండాలు పెడితే వెళ్ళిపోయారు. కానీ ఆయన మాట్లాడాల్సింది మాట్లాడేశారు, వెళ్ళిపోయారు. కానీ విశాఖ ఉక్కు గురి ఉక్కు గురించి మాత్రం ఎక్కడ మాట్లాడలేదు. ఓ పక్కన అక్కడ ఫర్నేసులు కూడా ఆపేశారు, నాలుగు వేల మంది కార్మికులను విశాఖ స్టీల్ ప్లాంట్ పనుల్లోంచి తీసేశారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. pawan kalyan మాత్రం దీని గురించి ఎక్కడ మాట్లాడలేదు. మరి దీనిపైన మరి విశాఖ ఉక్కు అక్కడ కార్మికులు కానీ అక్కడ ఎంప్లాయీస్ కానీ వాళ్ళైతే ఆందోళన చేస్తూ ఉన్నారు. pawan kalyan మాట్లాడాలి మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళైతే ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి అరుస్తూనే ఉన్నారు. కానీ అన్ని మీడియాలో కూడా ఇది రావడం లేదు. మీడియా కూడా దీన్ని తొక్కిపెట్టేసింది, టీవీలో చూపించడం లేదు. సోషల్ మీడియాలో కొన్ని కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్నటువంటి వైసీపీకి సపోర్ట్ చేసే, కాంగ్రెస్కి సపోర్ట్ చేసే ఛానల్స్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాయి. కానీ ఈ వార్తల్ని వాళ్ళకి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్కి సంబంధించిన కొన్ని మీడియా ఛానల్స్, కూటమికి సపోర్ట్ చేసే మీడియా ఛానల్స్ మాత్రం ఈ వార్తలు కూడా చూపించడం లేదు. ఎంత దుర్మార్గం! pawan kalyan ఇప్పటికైనా సరే విశాఖ ఉక్కు గురించి మాట్లాడండి. మీరు కూటమిలో ఉన్నారు కాబట్టి మోడీ గారితో మాట్లాడండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అది గ్రహించాలి. విశాఖ ఉక్కును కాపాడుకోవాలి. దయచేసి దాని గురించి స్పందించాలని చెప్పేసి స్పందిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.